Hi guys, welcome back to the video. ఒక ఐటమ్తో మీ ముంగటికి వచ్చేసిన. మన కెన్స్టార్ బ్రాండ్ నుంచి induction stove వచ్చింది. KENSTAR induction stove. ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే మనకి induction stove ఇమేజ్ ఉంది. ఇక్కడ గ్రిల్ ఉంది, ఫీచర్స్ అన్నీ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ దీని దీని కంట్రోల్స్, పవర్ కన్జంప్షన్ ఇవన్నీ ఉన్నాయి. బ్యాక్ సైడ్కి సంబంధించిన ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి హ్యాండిల్ విత్ కేర్ అని ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాం ఇది ఎలా ఉంటుంది అని చెప్పేది. ఇక్కడ మనం బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఈ చికెన్స్ చికెన్ ఉంటుంది కదా, చికెన్ కానీ ఏదైనా వెజ్ పనీర్ రోల్స్ చేసుకుంటప్పుడు చూసి మనం తీసేటప్పుడు పిల్లలకి ఏరాది ఇది. ఇది హ్యాండిల్స్ ఇట్లా పట్టుకొని ఇది ఓపెన్ చేయడానికి మనం ఇలా, ఇది మన మెయిన్ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ గురించి తర్వాత మాట్లాడుతున్నాం. ఫస్ట్ అయితే బాక్స్ లోపల ఏం లేదు. ఈ కెన్స్టార్ ఇన్ ఇన్ఫ్రా జాయ్ అని ఉంది. ఇక్కడ మనకి బార్బెక్యూ, స్టీర్ ఇవన్నీ ఇది మోడ్స్ అనమాట. ఇది ఇక్కడ సైడ్ హాట్ అంటే ఇది రన్నింగ్ టైంలో ఇట్లా చేయి పెడితే మనకి కాలే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి రన్నింగ్ టైంలో ఎవరు కూడా చేతి పెట్టకండి. దీంట్లో మనకి ఇది వారంటీ కార్డు ఉంది. అన్ని induction స్టవ్స్ ఏంటంటే మనకి ఇట్లా పట్టుకోనికి హ్యాండిల్ అనేది ఉన్నది, జస్ట్ ఇట్లా కిందికి పట్టుకోవాల్సి వస్తుంది. మన గ్రిల్స్ చేసుకోనికి ఇది జాలి. ఇప్పటిదాకా నేను చూపించాను కదా, ఫస్ట్ రెండు సీకులు ఉన్నాయి అవి చూపించాను కదా. అది చేసినప్పుడు ఏంటంటే ఇట్లా పెట్టుకుంటారు అనమాట. దీనికి ఆ గ్రిల్స్ అనేది దీని మీద ఇట్లా ఇలా ఉంటుంది. మన గ్రిల్ చేసుకునే టైంలో కాలకుండా ఇది ఇట్లా పట్టుకోవచ్చు. Please don't touch with your hand అని చెప్పింది. ఇక్కడ నాబ్ ఉంది, అంటే టెంపరేచర్ సెట్ చేసుకోనికి. దీని మీద కూడా కెన్స్టార్ బ్రాండింగ్ ఉంది. బ్యాక్ సైడ్ మనకి ఇది కూలింగ్ కూలింగ్ ఫ్యాన్. ఇక్కడ మనకి దానికి సంబంధించిన మోడల్ నెంబర్, ఇది సర్వీస్ సెంటర్. ఇవ్వద్దు మనకి, ఇది పోతే మనకి వారంటీ అనేది క్లెయిమ్. ఇది మనకి user manual plus warranty card. దీనికి సంబంధించిన ఏది ఎంత టెంపరేచర్ పెట్టాలని చెప్పి ఇది ఇడైతే. ఓవరాల్గా మీకు ఈ ప్రోడక్ట్ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్స్ చెప్పండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. దీని ప్రైస్ కోసం ప్రైస్ అని చెప్పి ఇది కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. వీడియో నచ్చితే లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.